హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు అరుణ అండి. అరుణ గారి వయసు వచ్చేసి 34 ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి 55 కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి 5.5 ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారండి. అరుణ గారు ఖమ్మంలో ఉంటానని చెప్పారండి. తను ఓన్గా బిజినెస్ చేస్తారంట. బిజినెస్ పరంగా తను నెలకి 80,000 వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తనకు పెళ్ళై 4 సంవత్సరాలు అవుతుందని చెప్తూ ఉన్నారు. తనకి ఒక పాప కూడా ఉందంట. తన హస్బెండ్ ఒక అనారోగ్య సమస్య వలన చనిపోయారని చెప్తూ ఉన్నారండి. అప్పటి నుంచి తన పాపను చూసుకుంటూ తన జీవితం గడిపిస్తున్నాను అని చెప్తూ ఉన్నారు. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తూ ఉన్నారండి. కానీ ఎంత డబ్బు సంపాదించినా ఏ తోడు లేకుండా ఒంటరిగా ఉండడం ఇబ్బందిగానే ఉంటుంది కాబట్టి తను రెండో మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నారంట. మా మ్యాట్రిమోనీ ఛానల్లో ఉన్న వీడియోలన్నీ కూడా ప్రతిరోజు చూస్తూ ఉండేవారని చెప్తూ ఉన్నారండి. తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి అబ్బాయిని చూసి పెట్టండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారండి. తనను చేసుకునే అబ్బాయికి 70 లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారు. 25 ఎకరాల భూమి కూడా ఇస్తామని చెప్తున్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తున్నారు. తనని తన పాపని ప్రేమగా చూసుకుంటే చాలని మాత్రమే కోరుతున్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు, రెండవ సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరైనా మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.